నదులంటే ఒకప్పుడు స్వచ్ఛత, నాగరికత, కానీ నేడు కాలుష్యము, కబ్జా. గంగా నుంచి మూసీ వరకు ఇదే దుస్థితి. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, వేల కోట్లు ఖర్చు అవుతున్నాయి. అయినప్పటికీ నదులు తమ స్వచ్ఛతను సంతరించుకోవట్లేదు. ఈ నేపథ్యంలో ఈ నదుల ప్రక్షాళనకు సంబంధించి ఏం చేస్తే బాగుంటుంది, మరీ ముఖ్యంగా హైదరాబాద్కు సంబంధించి మూసీ నది ప్రక్షాళనకు సంబంధించి ఎలా ఉంటే, ఎలాంటి చర్యలు చేపడితే గత ప్రభుత్వాలు ఫెయిల్ అయ్యాయి, వాటిని అధిగమించాలంటే మనం ఏం చేయాలి అన్న అంశాల మీద మనతో పాటు ప్రముఖ సైంటిస్ట్, వరల్డ్ ఆక్వా కాంగ్రెస్ నుంచి బెస్ట్ సైంటిస్ట్ అవార్డు అందుకున్న డాక్టర్ కృష్ణప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కృష్ణప్రసాద్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
రైట్, మీరు చూస్తున్నారు సార్, హైదరాబాద్కు ఒకప్పుడు పురుడు పోసింది మూసి, కానీ నేటి దుస్థితి చూస్తే ఏమనిపిస్తుంది సార్?
చాలా బాధాకరంగా ఉంటుంది. నేను మూసీ పక్కన జన్మించిన వాడిని. పురాణాపూర్లో మా నివాసం ఉండేది. సో మా చిన్నప్పుడు మూసీ నదిలో మంచి చేపలు దొరికాయి. చాలామంది మూసీ నది చేపలు తినేవాళ్ళు మా ఇంట్లో కూడాను. అలాంటి స్వచ్ఛమైన మూసీ నది ఇవాళ మురికి కూపంలాగా మారిపోయింది. చాలా బాధాకరమైన విషయం. దీనికి కారణం ఏంటంటే మనకి ఇళ్ల నుంచి, కాలనీస్ నుంచి వస్తున్న సివరేజుకి లింకు మూసీ చేసేసారు. అలాగే ఇండస్ట్రియల్ ఎఫ్లూయెంట్ చేశారు. మీరు గమనిస్తే మిరాలం ట్యాంక్ అని ఒక ట్యాంక్ ఉంది. అది జూ పార్క్ అవతల ఉంటుంది. మా చిన్నప్పుడు కథలు చెప్పేవాళ్ళు, నిజాము ఒక బగ్గీ పంపించి మిరాలం ట్యాంక్ నుంచి నీళ్లు తెప్పించుకుని తాగేవాడని. ఇప్పుడు మీరు ఆ మిరాలం ట్యాంక్ దగ్గరికి వెళ్ళి నిలబడగలిగితే నేను 1,00,000 రూపాయలు ఇస్తా.
ఓకే.
నిలబడలేరు అక్కడ. అంటే అంత మురికి వాసన, అంత ఇండస్ట్రియల్ పొల్యూషన్ మొత్తం దాంట్లోకి వచ్చి నాశనం అయిపోయింది. ఇవన్నీ జీవనదులును, జీవ కళలు సంతరించుకున్న కాలువలు, చెరువులు, ఈ చెరువుల్ని మనం నాశనం చేసుకోకూడదు. ఇది బయోడైవర్సిటీకి కూడా ప్రమాదం.
అంటే సార్, ఇప్పుడు ఈ నాగరికతతో పాటు ఈ నగరీకరణ వల్ల ఈ సమస్య తలెత్తుతూ ఉంది. మూసియే కాదు, మన దేశంలోని అన్ని నదులకు సంబంధించి ఇంచుమించు ఇదే రకంగా ఉంది. అంటే ఈ అభివృద్ధి జరుగుతున్న క్రమంలో ఈ నదులు ఈ అంతరించిపోవాల్సిందేనా?
నదులు అంతరించిపోవటం అనేది సరి అయిన పదం కాదు, సరైన అవగాహన కూడా కాదు. ఎందుకంటే నదులు అంతరించిపోతే మీకు నాగరికత అంతా నదుల ఒడ్డునే జరిగింది. మీరు గమనిస్తే ఆంధ్రా నుంచి కొన్ని లక్షల కుటుంబాలు కర్ణాటక వైపు వెళ్ళాయి.
అక్కడ సెటిల్ అయి ఉన్నారు, మహారాష్ట్రలో సెటిల్ అయి ఉన్నారు. వీళ్ళందరూ నదుల పక్కనే సెటిల్ అయ్యారు.
అవును.
అంటే దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది మన సింధు నది నాగరికత అంటాం, అంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అంటాం.
ఎస్.
సింధు నది నాగరికత అంటే ఒక నది పక్కనే నాగరికత ఉంది. నదికి నాగరికతకి చాలా దగ్గర సంబంధం ఉంది. నదీ జలాలు మనుషుల మనుగడకి నాగరికతకి చాలా అవసరం. అందుకని నదులు నాశనం అయిపోతే మనం ఏమవుతామంటే మనం కూడా నాశనం అయిపోతాం.
అవును. ఎస్. భారతదేశంలో సార్ ఎన్నో ప్రభుత్వాలు ఎన్నో నదుల మీద ప్రయోగాత్మకంగా వందల కోట్లు ఖర్చు చేశాయి. కానీ ఎక్కడా కూడా సక్సెస్ కాలేదు. నిజంగా సక్సెస్ అవుతుందన్న నమ్మకం మీకుందా సార్ అదే సైంటిస్ట్గా?
అంటే ఒక సైంటిఫిక్ అప్రోచ్ అనేది తీసుకోవాలి. ఇది ఏమవుతుందంటేనండి, మన దురదృష్టం, మన పాలకులు వాళ్ళే సైంటిస్టులు, వాళ్ళే ఇంజనీర్లు అని భావిస్తూ ఉంటారు. దాని యొక్క పర్యవసానం మనం చూస్తున్నాం. మేడిగడ్డ కావచ్చు, వ్యాక్సిన్ కావచ్చు, వ్యాక్సిన్ వల్ల చిన్నపిల్లలు కూడా చనిపోతున్నారనే వార్తలు వస్తున్నాయి.
ఎస్.
సో ఇప్పుడు పాలకులు వాళ్ళు పరిపాలన వరకే ఉండాలి.
ఓకే.
శాస్త్ర సాంకేతిక విజ్ఞానం, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం గల వాళ్ళకు వదిలేయాలి. ఇందులో కూడా వాళ్లే తలకాయ దూర్చి వాళ్లే చెప్పేసి మనం చాలా విన్నాం.
అవును.
కరోనా కాలంలో సైంటిస్ట్ కాని వాళ్ళు లేడు, అందరూ సైంటిస్టులే.
అవును.
ట్రంప్ దగ్గర నుంచి మోడీ దగ్గర నుంచి కేసీఆర్ వరకు ఒకళ్ళు గోడలు కడతామన్నారు, ఒకళ్ళు చప్పట్లు కొట్టమన్నారు, ఒకడేమో హైడ్రాక్సీ కొనాన్ని ఇచ్చామన్నాడు. అంటే తెలియని సబ్జెక్టులో మాట్లాడాల్సిన అవసరం లేదు. వీళ్ళు అవన్నీ మాట్లాడి ప్రజా జీవితాన్ని నాశనం చేశారు.
ఓకే.
ఇది మీరు అంగీకరించాలి.
రైట్.
ఇక నదుల ప్రక్షాళన విషయం కూడాను పాలనా పరంగా వీళ్ళు తీసుకునే నిర్ణయం రాజకీయ నిర్ణయం వేరు, శాస్త్ర సాంకేతిక నిర్ణయం వేరు. ఎవరన్నా శాస్త్రవేత్తల మండలిని ఏర్పాటు చేసి పరిశోధనని పరిశీలించండి, ఎన్ని పరిశోధనలు ఉన్నాయి అని పిలుపునిచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఏ ప్రభుత్వం అన్నా చేసిందా? ప్రజల దగ్గర నుంచి కానీ సైంటిస్టుల దగ్గర నుంచి కానీ ప్రపోజల్స్ని ఇన్వైట్ చేశారా? చెప్పండి.
రైట్. అంటే ఇప్పుడు ప్రభుత్వం జనరల్గా ఏదైనా కొత్తది తీసుకున్నప్పుడు నిపుణులతో చర్చించి చేస్తారు ప్రతి ప్రభుత్వం సార్. అంటే తెలంగాణ విషయానికి వస్తే టీఆర్ఎస్ ఉన్నప్పుడు వేల కోట్లు ఖర్చు చేశారు, మూసీని ప్రక్షాళన చేయలేకపోయారు. ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ కూడా మేము ప్రక్షాళన చేస్తాము, నిరూపిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఏంటి సార్ అంటే ఎక్కడ ఈ డిఫరెన్సెస్?
అంటే ఏమొద్దంటేనండి, నిపుణులు మీకు తెలిసిన నలుగురు నిపుణులు అనుకుంటే నలుగురు నిపుణులు కారు. నిపుణులు నైపుణ్యత చాలా ఉంటుంది.
ఓకే.
దీనికి కొలబద్ధత ఏంటి? మీరు కనీసం అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి దీని మీద ఎవరెవరికి అవగాహన ఉంది, ఎవరెవరు ప్రతిపాదనలు ఇవ్వదలుచుకున్నారు ఇవ్వండి అని అడిగితే ప్రతిపాదనలు వచ్చిన వాటిని మీరు పరిశీలిస్తే అర్థం ఉంది. మీ దగ్గర మీ కిచెన్ క్యాబినెట్ని పెట్టుకుని వీళ్ళు నిపుణులని మీకు మీరు సర్టిఫైట్ చేసుకుని సెల్ఫ్ సర్టిఫైయింగ్, సెల్ఫ్ గ్లోరిఫికేషన్ చేసుకుంటే ఇట్టాగే ఉంటుంది.
ఓకే.
మీరు 1,00,000 కోట్లు తగలబెట్టినా ప్రక్షాళన జరగదు.
రైట్. సార్ మీకు 2012లో వరల్డ్ ఆక్వా కాంగ్రెస్ వాళ్ళు best scientist of the world award ఇచ్చారు. మీ దగ్గర కూడా ఒక ప్రతిపాదన ఉంది ఈ నదుల ప్రక్షాళనకు సంబంధించి కానీ, లేకపోతే మన రాష్ట్రానికి వస్తే ఈ మూసీ ప్రక్షాళనకు సంబంధించి కానీ.
ఎట్లా సార్, అంటే గత ప్రభుత్వ ప్రతిపాదనలకు మీ ప్రతిపాదనలకు ఏంటి తేడా?
అంటే నాకు ఎందుకు అవార్డు ఇచ్చారు అనేది మీరు అడిగితే చాలా బాగుండేది.
అవును.
2012లో. ఎందుకనంటే నేను ఒక సూక్ష్మ క్రిమిని తయారు చేశాను. ఈ సూక్ష్మ క్రిమి వేస్ట్ వాటర్లో ఉన్న వేస్ట్ని తీసేస్తుంది. ఈ క్రమం ఎక్కడ దాకా అవుద్దంటే, మనం వేస్ట్ని మనం గమనిస్తే ఆర్గానిక్ వేస్ట్, ఇనార్గానిక్ వేస్ట్ అంటాం. కెమిస్ట్రీలో ఆర్గానిక్ అండ్ ఇనార్గానిక్ అంటాం. అంటే కార్బన్ ఉన్నది ఆర్గానిక్, అట్లాగే జీవకణాలు ఉన్నది ఆర్గానిక్, జీవకణాలు లేకుండా రసాయనాలు ఉన్నది ఇనార్గానిక్. ఇంకో రకంగా రసాయనాల్లో కూడా కార్బన్ కంటెంట్ ఉంటే అది మళ్ళీ ఆర్గానిక్ వస్తుంది. ఇలాంటి ఇది పరిస్థితి. ఇక్కడ మామూలుగా సైంటిస్టులందరికీ ఉన్న అవగాహన ఏమిటంటే organic material can decompose another organic material. అంటే ఒక ఆకుని కుళ్ళబెడితే అందులో ఉన్న సూక్ష్మక్రిమి కానీ ఇంకో నాలుగు బయట సూక్ష్మక్రిములు కానీ ఆకు మీద పడితే ఆ ఆకుని నలిపేయగలవు, తినేయగలవు, దాన్ని నామరూపాలు లేకుండా చేయగలవు.
ఎస్.
దీన్ని ఏమంటారంటే organic material decomposing organic waste or organic products.
Okay.
మీకు గమనించి ఉంటారు, చాక్లెట్ ఉంది, చాక్లెట్ బయట టేబుల్ మీద పెడితే కొన్నాళ్ళే కనపడదు మీకు అది.
అవును.
మీరు ఏమనుకుంటారు, చీమలు వచ్చేసి తినేసే అనుకుంటారు. క్రిములు వచ్చి తినేస్తాయి, చీమలు కూడా వచ్చి తినేస్తాయి. అంటే అది గ్లూకోజ్ ఉంది కాబట్టి, అందులో ఒక ఘన పదార్థం ఉంది కాబట్టి దానివల్ల ఎనర్జీ వస్తుంది కాబట్టి తినేయటం జరుగుతుంది, ఆర్గానిక్లీ డీకంపోజిషన్. అది ఆర్గానిక్ మెటీరియల్. అయితే మేము చేసిన సూక్ష్మక్రిమి ఏంటంటే ఒక సవాల్ స్వీకరించాల్సి వచ్చింది. Can your organic material, సూక్ష్మక్రిమి organic, can your organic material decompose inorganic salts? ఇది అప్పటి science and technology secretary Ramaswamy గారు అని ఉండేవారు. చాలా చాలా మంచి మనిషి, చాలా నిజాయితీపరుడు. ఆయన నాకు మంచి మిత్రుడు. నేనంతా రీసెర్చ్ స్విట్జర్లాండ్లో చేస్తూ ఉండేవాడిని. చేస్తున్నప్పుడు ఈ విషయం తెలుసుకుని ఆయన, స్వామినాథన్ గారు వీళ్ళందరూ నాతో మాట్లాడుతూ ఉండేవారు. ఈయన పిలిచి, can your organic material decompose inorganic salts? It can అన్న. Why don't you try it అన్నాడు. నేను why are you so inquisitive అన్న.
okay.
నా పిహెచ్డి ఏంటంటే no organic material can decompose inorganic salts, నువ్వు దాన్ని రాంగ్ అని ప్రూవ్ చేస్తే బాగుంటుంది అన్నాడు.
అవును.
నేను ప్రూవ్ చేస్తానన్నా.
ఓకే.
అలా జరిగింది. అలా జరిగిన తర్వాత నేను స్విట్జర్లాండ్లో సీ వాటర్ని కలెక్ట్ చేసి తీసుకెళ్ళాం. అంటే బహుశా sea water I got it from France, అక్కడి నుంచి తెప్పించాం. తెప్పించిన తర్వాత సీ వాటర్లో ఈ బ్యాక్టీరియాని వేసి చూసాం. తర్వాత we did the same thing in Mediterranean Sea. Then ఆ తర్వాత నేను బే ఆఫ్ బెంగాల్లో లైవ్ డెమో కూడా చేశాను. ఎందుకని సీ వాటర్ ఎంచుకున్నామంటే సీ వాటర్లో ఉండే సాల్ట్ కంటెంట్ NaCl, NaClలో మీకు కార్బన్ లేదు, it's an inorganic material. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఏదైనా కనుక మనం ఇనార్గానిక్ మెటీరియల్ని డీకంపోజ్ చేస్తున్నప్పుడు ప్రజలకి ఉపయోగపడేది, మానవాళికి ఉపయోగపడేది చేస్తే బాగుంటుంది అని. సో అప్పట్లో డీశాలినేషన్ ప్లాంట్స్ ఉండేవి. చాలా ప్లాంట్స్ ఇజ్రాయెల్ టెక్నాలజీ IDE వాళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళు ఆ రోజున కాస్ట్ $4 పర్ కిలో లీటర్, అంటే క్యూబిక్ మీటర్కి కాస్ట్ అయ్యేది. సో దీన్ని కాస్ట్ తగ్గించాలి అనే క్రమంలో నేను ప్రయోగం చేయటం జరిగింది. ఈ ప్రయోగంలో వారం రోజులు మేము దీన్ని మెయింటైన్ చేస్తే హౌసింగ్ టైం అంటే సూక్ష్మక్రిమిని సముద్రంలోంచి సేకరించిన నీళ్ళల్లో వేసి వదిలేస్తే వారం, వారం తర్వాత totally dissolved solids are reduced by 95%.
Oh great.
So అంటే 50,000 ppm, parts per million parts ఉన్న సీ వాటర్ TDS 5,000కి పడిపోద్ది. ఎప్పుడైతే 50,000 నుంచి 5,000కి పడిపోతుందో మీకు ఏ వాటర్ అయినా డీశాలినేషన్ చేయాలంటే టెక్నాలజీస్ RO, reverse osmosis. ఇవాళ సింగపూర్లో వాడే technologies reverse osmosis. So reverse osmosis చేసినప్పుడు అప్పుడు 50,000 ppmకి అయ్యే కాస్ట్కి 5,000కి అయ్యే కాస్ట్కి బోలెడు వ్యత్యాసం ఉంటుంది. అంటే 10% కాస్ట్ పడిపోతుంది. So water becomes effectively cheaper.
ప్రత్యేకంగా నూతనంగా డెవలప్ చేశారు. దీనికి ఖర్చు కూడా భారీగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇంత ఖర్చును ప్రభుత్వాలు భరిస్తాయా అనేది ఒక ప్రశ్న.
అంటే ప్రభుత్వాలు ఇవాళ మూసీ నది ప్రక్షాళన అనుకోండి, దీనికి రివర్స్ ఆస్మోసిస్కి పెట్టుబడి పెట్టాలి. రివర్స్ ఆస్మోసిస్కి పెట్టుబడి పెట్టాలంటే మూసీ నదిలో ఉన్న సివరేజ్ వాటరు యొక్క TDS 35-40,000 ఉందనుకోండి, ఉదాహరణకు అంటున్నా 20,000 ఉందనుకోండి. 20,000 ppm ఉన్న వాటర్ని ట్రీట్ చేయడానికి ఒక 20 యూనిట్లు, ఉజ్జాయింపుగా చెప్తున్నా, 20 యూనిట్లు ఆర్ఓ పెట్టాలి. క్యాపిటల్ కాస్ట్ ఒక యూనిట్కి 100 కోట్లు అనుకుందాం. 20 యూనిట్లు అంటే 20 ఇంటూ 100 2000 కోట్లు అవుతుంది. ఎప్పుడైతే దీని పర్సంటేజు 10%కో 5%కో పడిపోతూ అప్పుడు 20 బదులు మీరు 2 యూనిట్లతో సరిపోతుంది, క్యాపిటల్ తగ్గుతుంది.
అవును.
సో క్యాపిటల్ తగ్గుద్ది అక్కడ. రెండో పాయింట్ ఏంటంటే ఆపరేషన్ కాస్ట్. ఆర్ఓ నిర్వహించేటప్పుడు నేను ఇందా చెప్పాను $4 పర్ కిలో లీటరు అక్కడ అయిందని, వేస్ట్ వాటర్లో ఇంకెక్కువ అవుతుంది. ఇదే ప్రొహిబిటివ్ కాస్ట్. ఎప్పుడైతే మా సూక్ష్మక్రిమి వేయటం జరుగుతుందో ఆటోమేటిక్గా మీకు ఆర్ఓ మెయింటెనెన్స్ కాస్ట్ తగ్గిపోతుంది. సో మేము కాస్ట్ ఎఫెక్టివే కాదు, we will be revenue generating.
Okay.
ఇప్పుడు మీరు కాస్టింగ్ చూశారు,
అవును.
We generate revenue. అంటే నేను వేసే సూక్ష్మక్రిమి ఏమవుతుంది, ఈ సూక్ష్మక్రిమి నీళ్ళల్లో వేసిన తర్వాత నీళ్ళల్లో ఉన్న మురికిని తినేసి అది కింద సెటిల్ అయ్యి స్లడ్జ్ ఫార్మ్ అవుతుంది.
అవును.
ఈ స్లడ్జ్ని మేము డైజెస్టర్లో వేస్తే, ఎనరోబిక్ డైజెస్టర్లో వేస్తే అది బయో సిఎన్జి మిథేన్ గ్యాస్ని విడుదల చేస్తుంది. మిథేన్ గ్యాస్ మీకు కుకింగ్ గ్యాస్.
ఎస్.
మీరు ఏం అక్కర్లా, హోటళ్ళకి అమ్ముకుంటే వాళ్ళు మీరు ఏ రేట్లో సిలిండర్లు ఏ రేట్లో మీరు కిలో కొంటున్నారు? 60-70 రూపాయలు మీకు ఇళ్ళకు వస్తుంది, హోటళ్ళకి 100 రూపాయలు పడుతుంది.
అవును, ఖర్చు చేస్తున్నాం.
ఇది బయో సిఎన్జి, బయో గ్యాస్.
అవును
మీ గ్యాస్ ఏదైతే ఉందో ఎల్పిజి కమర్షియల్ ఎల్పిజి 100 రూపాయలు పడుతుంది.
అవును, కమర్షియల్.
ఇప్పుడు 100 రూపాయలు కిలోకి గ్యాస్ అమ్మే దగ్గర మీకు గనక గ్యాస్ ఉత్పత్తి అయిందనుకోండి, ఈ గ్యాస్ నేను 60 రూపాయలకో 70 రూపాయలకో ఇస్తానంటే హోటల్ వాళ్ళందరూ పండుగ చేసుకోరు. సో ఇక్కడ నాకు రెవెన్యూ జనరేషన్ ఉత్పత్తి అవుతుంది. మురికి సమస్య మీది, మీ మురికి సమస్య పరిష్కారం చేస్తాం. అది చేస్తూ నీళ్ళని శుద్ధీకరణ చేస్తూ అలాగే ఈ సెవరేజ్ని ఈ సూక్ష్మక్రిమిని కలిపి దీన్ని డైజెస్ట్ చేసి దీని నుంచి బయోమిథేన్ జనరేట్ చేసి ఈ బయోమిథేన్ విక్రయించడం వలన చాలా మధ్యతరగతి, చిన్న తరగతి హోటళ్ళ వాళ్ళు, వీళ్ళందరూ 100 రూపాయలు పెట్టి కొనలేని వాళ్ళు, వాళ్ళందరికీ సబ్సిడైజ్ తక్కువ రేటుకి మనం గ్యాస్ ఇచ్చిన వాళ్ళం అవుతాం, ఒక కొత్త ప్రోడక్ట్ రిలీజ్ చేసిన వాళ్ళం అవుతాం.
అవును. ఈ అంటే ఖర్చు ఎక్కువ అవుతుంది అని చెప్పి ప్రతి ప్రభుత్వం ఆరంభ శూరత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంది. అంటే ఇనిషియల్గా 100 కోట్లు 200 కోట్లు ఖర్చు చేస్తారు, దాని తర్వాత ఆ భారం మోయలేక ఈ మొత్తం ప్రాజెక్ట్ను పక్కన పెట్టేస్తారు. కానీ ఇది చాలా భిన్నంగా కనిపిస్తూ ఉంది సార్.
అంటే ఏమవుద్దంటేనండి, పరిపాలనలో మనం ఓటర్లని ఆకర్షించడం కోసం కొన్ని రాజకీయ స్లోగన్స్ ఉంటాయి. పరిపాలన అంతా రాజకీయ నాయకులు చేయరు, పరిపాలన చేసే వాళ్ళందరూ అడ్మినిస్ట్రేటర్సు. వీళ్ళెవరికి కూడా సైంటిఫిక్ నాలెడ్జ్ సంపూర్ణంగా ఉంటుందని మనం ఊహించకూడదు.
అవును.
అంటే మున్సిపల్ కమిషనర్ ఉంటాడు, అతను మున్సిపల్ కమిషనర్గా సక్సెస్ఫుల్. అక్కడి నుంచి మీరు అతన్ని కలెక్టర్ చేశారు, కలెక్టర్గా సక్సెస్ఫుల్, very honest, very perfect, he successful.
అవును అవును.
As an administrator you put him in revenue, he successful. Can he replace a scientist? He has to learn science.
Yes.
So administration job is different, science is different. ఏమవుతుందనంటే government ప్రారంభించినప్పుడు అడ్మినిస్ట్రేటర్స్తో ప్రారంభించాక వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది, అక్కడ పరిష్కారాలు లభించాలి, ఇవన్నీ కమర్షియల్ ఎంటర్ప్రైజెస్ ఉంటాయి, ఒక టెక్నాలజీ ప్రూవ్ అవ్వాలి, దాని తర్వాత అది కమర్షియలైజ్ అవ్వాలి. అది కమర్షియలైజ్ అయినప్పుడు దాని కమర్షియల్ ఎంటిటీస్ స్టార్ట్ అవుతాయి, ఎంటిటీ ప్రైస్ ఉంటుంది.
ఇప్పుడు కమర్షియల్ ఎంటిటీ ప్రైస్ ఉంటుంది. ఇవాళ మూసీ నది ప్రక్షాళన అనుకుంటాం, నేను ప్రభుత్వంతో మాట్లాడి చేశాను అనుకుందాం, రెవెన్యూ మోడల్ చేశాం.
ఓకే.
సో సుమారుగా రోజుకు ఒక 150-200 కోట్లు సంపాదిస్తాం. ప్రభుత్వము మేము చెరిసగం పంచుకుందామనే మాటకు వస్తాం, మా క్యాపిటల్ కాస్ట్కి అడ్జస్ట్ చేస్తాం. ఇది అయిన తర్వాత భారతదేశంలోనే ఉన్న గంగని క్లీన్ చేయడానికి నన్ను రమ్మంటే కాస్ట్ పెరుగుద్దా పెరగదా?
పెరుగుద్ది.
ఎందుకని? ఇక్కడ ఫస్ట్ కమ్ ఆపర్చునిటీ ఉంటుంది. అక్కడికి వెళ్ళేటప్పటికల్లా ఏమవుద్దంటే నన్ను కూడా ఒక కంపెనీ, ఒక కార్పొరేషన్ టేక్ ఓవర్ చేసేస్తుంది.
ఎస్.
ఎక్కడ లాభం ఉంటే అక్కడ కార్పొరేషన్లు వచ్చేస్తాయి.
అవును. అవును.
భారతదేశాన్ని పరిపాలిస్తున్న కార్పొరేషన్ ఇక్కడ కూడా వచ్చేస్తుంది. వచ్చేసి ఈ టెక్నాలజీ మేము నడిపేస్తామని దీంట్లో వస్తారు. వచ్చినప్పుడు రేట్లు పెరుగుతాయి. ఇది ఇంకో దేశానికి వెళ్ళింది అనుకోండి, ఇంకా రేట్లు పెరుగుతాయి. సో అక్కడే ప్రొహిబిటివ్ కాస్ట్ వచ్చేది అక్కడ. నూతనంగా ఆవిష్కరించేటప్పుడు ఏది కూడా ప్రతి ఆవిష్కరణ కూడా necessity is the mother of invention అన్నట్టుగా నెసెసిటీ నుంచే వస్తుంది, ఇన్వెన్షన్ అవుతుంది, ఇన్వెన్షన్ సక్సెస్ఫుల్ అవుతుంది మన ప్రతి ఇన్వెన్షన్.
అవును.
ఆ తర్వాత కార్పొరేషన్ సెంటర్ అయిన తర్వాత ఇన్వెన్షను ప్రగతి చెందదు, పరిణతి చెందదు. ఎందుకంటే కమర్షియల్ ఎలిమెంట్ వచ్చేస్తుంది కదా, ఇచ్చిపుచ్చుకోవటాలు ఎక్కువైపోతాయి.
అవును.
సో సమస్యలు అక్కడ వస్తాయి.
రైట్ సార్, అదే మనం ఇన్లెట్స్ దగ్గర మీరు వాటిని ప్యూరిఫై చేస్తున్నా అని చెప్పారు. కానీ ఇప్పుడు ఈ వాటర్లో ఒక్క వేస్ట్ ఉండదు సార్. ఇండస్ట్రియల్ వేస్ట్ ఉంటుంది, బయో వేస్ట్ ఉంటుంది, దాని తర్వాత హ్యూమన్ వేస్ట్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ వేస్టేజ్ ఉంటాయి కదా. అన్నిటికీ కలిపి ఆ సూక్ష్మ క్రిములు అనేటివి చేయగలుగుతాయా సార్?
అదే మీకు నేను స్టార్టింగ్లో వివరించాను, సీ వాటర్ డిశాలినేషన్ చేయడానికి కారణం ఏంటో కూడా చెప్పాను. రామస్వామి గారు ఛాలెంజ్ గురించి చెప్పాను.
అవును. అవును.
<laughs> సో అక్కడ ఏంటి, ఇనార్గానిక్ మెటీరియల్ని we could decompose. ఇప్పుడు ఇండస్ట్రియల్ ఎఫ్లుయెంట్ ఉన్న దగ్గర we have to be careful. అయితే అక్కడ ఎంత డీకంపోజ్ చేయగలము అని అంటే పర్సంటేజ్. ఇక్కడ ఆర్గానిక్ మెటీరియల్ అయితే 90% దాకా we can decompose. So RO ఖర్చు పెద్దగా ఉండదు. ఇండస్ట్రియల్ ఎఫ్లుయెంట్ దగ్గరకు వచ్చేటప్పటికల్లా అక్కడ డీకంపోజ్ చేసినప్పుడు it may take little time. అక్కడ 95% రాకపోవచ్చు ఈల్డ్, 60-70% రావచ్చు, which we may have to do again. So నా కాస్ట్ అక్కడ ఇంకా రావచ్చు, ఇక్కడ సంపాదించిన డబ్బులు అక్కడ ఖర్చు అవ్వచ్చు. కానీ సంపాదన ఉంటే ఖర్చు పెట్టడానికి వెనకాడం, సంపాదన లేకుండా ఖర్చు పెడుతూ పోవాలంటే ఏ ప్రభుత్వానికైనా కష్టమే.
అవును. గవర్నమెంట్స్ చేస్తున్న ఎగ్జిస్టింగ్ మెథడ్లో మీ అనుభవంలో చెప్పండి సార్, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా ఏదైనా నదులు పరిశుద్ధమయ్యాయా?
అంటే జనరల్గా ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలోనూ నదుల శుద్ధీకరణ అనే కార్యక్రమంలోకి ఏమవుతుందంటే, నదుల్లో ఉన్న వేస్ట్ అంటే ఏంటి, కలుషితమైన నది అంటే అందులో ఏముంటుంది, పారామీటర్స్ ఏంటి, biological oxygen demand, chemical oxygen demand, తర్వాత totally dissolved solids, suspended solids, ఇవి ఉంటాయి ఏ నదిలో అయినా ఏ మురికి నీళ్ళలో అయినా.
అవును
సో దీన్ని అడ్రస్ చేయడానికి ప్రభుత్వాలు ఆయా దేశాల్లో సాంకేతిక నిపుణులు బీఓడి సిఓడి అడ్రస్ చేయడానికి ఆక్సిజన్ పంపింగ్ చేశారు. ఆక్సిజన్ పంపింగ్ రకరకాలుగా చేశారు. మీరు జాగ్రత్తగా గమనిస్తే ట్యాంక్ బండ్ మీద కూడా కొన్ని ఏరేటర్స్ కనపడుతూ ఉంటాయి.
అవును అవును.
ఈ ఏరేటర్స్ ఏంటంటే గాలి కనిపిస్తూ ఉంటాయి.
ఖైరతాబాద్ ఫ్లైఓవర్ దిగుతుంటే మనకు కనిపిస్తుంటాయి. రైట్.
ఇవన్నీ దేనికంటే గాలి మామూలుగా అంబియన్స్లో ఉన్న గాలిని తీసుకుని నీళ్ళల్లోకి అందిస్తూ ఉంటుంది. నీళ్ళల్లో DO, dissolved oxygen అంటాం. డిజాల్వ్డ్ ఆక్సిజన్ పెంచే క్రమంలో ఈ ఏరేటర్స్ పనిచేస్తూ ఉంటాయి. ఇది కాక కొన్ని నదులు కొన్ని చోట్ల ప్రపంచంలో, అమెరికా లాంటి చోట్ల, మన దేశంలో కూడా ఇండస్ట్రియల్ ఎఫ్లూయెంట్స్ ట్రీట్ చేసే దగ్గర ఆర్టిఫిషియల్గా ఆక్సిజన్ ఇన్ఫ్యూజన్ చేస్తారు సిలిండర్లు పెట్టి. So that BOD COD address చేస్తారు, Biological oxygen demand address చేస్తారు.
Okay.
కెమికల్ ఆక్సిజన్ డిమాండ్ కూడా చాలాసార్లు అడ్రస్ కాదు, కానీ టోటలీ డిజాల్వ్ సాలిడ్స్ అలాగే ఉంటుంది. సో మీరు ఒక గ్లాసు నీళ్ళల్లో 2 స్పూన్లు ఉప్పేశారు, కలిపారు, తాగారు, ఎట్లా ఉంటుంది నీళ్ళు?
చాలా ఉప్పుగా ఉంటుంది.
ఉంటుంది. ఇప్పుడు దాంట్లోకి మీరు ఆక్సిజన్ తీసుకుని సిలిండర్ నుంచి ఆక్సిజన్ తీసి నింపారు, మళ్ళీ తాగారు, తీయగా అని ఉంటుందా?
ఉండదు.
ఎందుకని ఉండదు?
ఉప్పు ఉంది కదా ఆల్రెడీ అందులో.
ఉప్పు అందులో ఉంది.
అవును
ఉప్పు అందులో నుంచి బయటికి తీయకుండా మీరు ఏం చేసినా అది తీయగా మారదు, ఉప్పుగానే ఉంటుంది.
అవును అవును.
సో అంటే టోటలీ డిజాల్వ్డ్ సాలిడ్స్ సపరేట్ కాకుండా సమస్య పరిష్కారం కాదు. సో ఆ సమస్యను పరిష్కారం చేయాలి అంటే టోటలీ డిజాల్వ్డ్ సాలిడ్స్ అంటే ఏంటి? నీళ్ళల్లో ఉన్న వేకెంట్ ప్లేసెస్లో కూరుకుపోయిన ఈ కలుషితమైన పదార్థము, అది సాలిడ్ పదార్థము అంటే చాలా మైక్రో ఆర్గానిజం లెవెల్లో ఉంటుంది. దాన్ని డీల్ చేయాలి అంటే మైక్రో లెవెల్లోనే ఇంటర్వెన్షన్ ఉండాలి. సన్న సబ్స్టెన్స్ని తీయాలంటే మీరు చూసుంటారు, జల్లెడ పడతాం, సన్న కంకర తీయాలంటే సన్న జల్లెడ పడతాం.
అవును అవును సార్. ఎస్. అవును అవును.
సో అట్లాగే మీకు ఆ మైక్రో లెవెల్లో డిజాల్వ్ అయిపోయింది. డిజాల్వ్ అయిన దాన్ని బయటికి తీయాలంటే ఎట్లాగా? బయటికి తీయాలని అంటే మీకు ఫిజికల్ మెథడాలజీ లేదు, బయాలజికల్ మెథడాలజీనే. ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే తన ఈ సోడియం క్లోరైడ్ కానీ ఏదైనా ఈ కలుషితమైన పదార్థం కనపడగానే తన సెల్లోకి స్వీకరిస్తుంది, దాన్ని తినేస్తుంది, ఆకలితో తినేస్తుంది.
లాగేసుకుంటుంది.
సూక్ష్మక్రిమి కాబట్టి ఇది వాటర్లో పదార్థాన్ని తినటం వల్ల ఇది బరువు ఎక్కుద్ది, బరువు ఎక్కి కింద సెటిల్ అయిపోద్ది. సో అక్కడ సపరేషన్ కూడా పెద్ద కష్టపడక్కర్లేదు.
ఎస్.
సో అందుకని ఈ టెక్నాలజీ సక్సెస్ అవుతుంది.
ఓకే. రైట్. ఇప్పుడు ఏ ప్రభుత్వాలైనా సార్, అదే లండన్లో థేమ్స్ నది లాగా చేస్తాము, ఒక పర్యాటక కేంద్రంతో పాటుగా బిజినెస్ హబ్గా చేస్తాము అని చెప్పారు. థేమ్స్ నదికి ఉన్న ప్రత్యేకత ఏంటి సార్? అక్కడ ఇటువంటి సమస్యలు లేవా సార్? ఈ మలినాలు కానీ లేకపోతే ప్రజలు?
అన్ని సమస్యలు ఉన్నాయి.
హ్మ్.
అక్కడ వచ్చే సివరేజెస్ అన్నింటినీ బ్లాక్ చేయటం జరిగింది, డైవర్ట్ చేయటం జరిగింది, ఆ తర్వాత ఏరేషన్ చేయటం జరిగింది.
హ్మ్.
10-15 ఏళ్ళు కంటిన్యూస్ ఏరేషన్ ప్రాసెస్ చేయటం జరిగింది.
హ్మ్.
కాబట్టి ఉన్న వాటర్లో ఏరేషన్ పర్సంటేజ్ ఉండటం వలన కాస్త ఫ్రెష్ వాటర్గా ఉంటుంది. కానీ సమస్యని ఆ సివరేజ్ వాటర్ని ట్రీట్ చేసే క్రమంలో దాన్ని కంప్లీట్గా ట్రీట్మెంట్ చేసి zero discharge, zero liquid discharge అనే పద్ధతిలోకి వెళ్ళి కంప్లీట్గా ట్రీట్ చేసిన water which is equal to drinkable వాటర్లోకి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేసి వదిలిన సంఘటనలు కూడా ఉన్నాయి.
ఓకే.
అది కాస్ట్లీయెస్ట్ అఫేర్.
అవును.
సింగపూర్లో మన హ్యూమన్ సివరేజ్ వాటర్ ఉంది, దీన్ని they treat it, RO చేస్తారు, They treat చేసి ఆర్ఓ చేస్తారు.
హ్మ్.
ఆర్ఓ చేస్తే that becomes as pure as drinkable water.
హ్మ్.
కానీ what cost?
Yes.
So can we afford a cost?
హ్మ్.
So ఇక్కడ ఏంటంటే ఎక్స్పెండిచర్ మోడల్ ఏంటి, రెవెన్యూ మోడల్ ఏంటి, ఇది అర్థం చేసుకోవాలి మనం.
హ్మ్. రైట్.
అంటే మనం డబ్బులు దేనికి ఖర్చు పెట్టగలం?
హ్మ్.
భారతదేశంలో దేనికి ఖర్చు పెట్టగలం? ఇవాళ పొద్దున్నే టీవీ చూశాను, ప్రధానమంత్రి గారు ఏదో జనవరి నుంచి కొన్ని కోట్ల కుటుంబాలకి వచ్చే 5 ఏళ్ళు ఫ్రీ రేషన్ ఇస్తానంటున్నారు.
హ్మ్.
అంటే తిండి కూడా సంపాదించుకోలేని కుటుంబాలు కొన్ని కోట్లు ఉన్నాయని ప్రభుత్వమే ప్రకటిస్తుంది.
ఎస్.
సో నువ్వు డబ్బు వాళ్ళకి అన్నం పెట్టడానికి వాడతావా, వాళ్ళ ఆరోగ్యానికి వాడతావా? కరోనా వచ్చినప్పుడు మీరు చూశారు, గంగా నదిలో శవాలు తేలాయి.
హ్మ్. హ్మ్. Yes. True.
So అంటే మనుషులు దహన సంస్కారం కానీ చెయ్యలేని పరిస్థితుల్లో శవాలని గంగలో వదిలేశారు. ఎంత పెద్ద మచ్చ, మానవాళికి మచ్చ.
అవును.
ఎంతమంది చచ్చిపోయారు ఇవాళకి ఎవరికి లెక్కలు లేవు.
లెక్కలు లేవు. అవును.
ఇది మనం ఫెయిల్యూర్ కాదా? ఈ ఫెయిల్ ఎందుకయ్యాం? మనం ఎక్కడ ఖర్చు పెట్టాలి?
హ్మ్.
అంటే ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్తాను బ్రదర్.
సార్.
ఓ 30 ఏళ్ల క్రితం ఒక సంఘటన చూశా. నేను కారులో BHL వైపు వెళ్తున్నాను. మియాపూర్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయింది. 1 కిలోమీటర్ నడిచా. ఏంటా ఈ ట్రాఫిక్ జామ్ కారణం అని వెళ్తే మియాపూర్ చౌరస్తాలో ఒక నిప్పుకోడి చచ్చిపోయింది.
హ్మ్.
రెండో నిప్పుకోడి ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి పరిగెత్తుతూ ట్రాఫిక్ జామ్ చేసింది.
హ్మ్.
అంటే ఒక కోడి నిప్పు కోడి, గిన్ని కోడి అంటారు చూడండి, కొంచెం వైల్డ్.
అవును అవును అవును
ఒక కోడి తన జంటలో ఉన్న కోడి చచ్చిపోతే ఆ బాధ తట్టుకోలేక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల ట్రాఫిక్ ఆఫ్ చేయగలిగింది.
అవును
అంటే ఆ జీవానికి తన తోటి సహచర జీవి మీద ఎంత ప్రేమ ఉంది.
అవును.
అందులో మనం ఎన్నో శాతం చూపిస్తున్నాం మానవాళి పట్ల. కనీసం 100% చూపిస్తున్నావా?
లేదు.
100th 100th 1% ఆ జీవిలో ఉన్న 1% చూపిస్తున్నావా? మన హ్యూమన్ ఎమోషన్స్ ఏమైపోయాయి?
ఓకే.
చాలా బాధాకరంగా ఉంటుంది. అంటే మన దేశంలో పెద్ద పెద్దవాళ్ళు మాట్లాడుతూ ఉంటే మాటలు వింటా ఉంటే చాలా బాధాకరంగా ఉంటుంది. మౌలికంగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం మనం ప్రయత్నం చేయట్లేదు.
ఎస్. అంటే మన దేశంలో కానీ లేకపోతే ప్రపంచవ్యాప్తంగా కానీ ఈ ఎన్విరాన్మెంటల్ అనేది ఒక సబ్జెక్ట్గా కానీ లేకపోతే దీనికి సంబంధించి అవగాహన పెంచేందుకు పెద్ద ఎత్తున ఫండ్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా జనరల్గా ఆ సబ్జెక్ట్ పెద్దగా విస్తరణ జరిగినట్టుగా కనిపించట్లేదు. ఎందుకంటే సేమ్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి.
1978లో ప్రారంభమైంది ప్రపంచంలో ఎన్విరాన్మెంటల్ పాడవుతుంది అని స్టాక్ హోమ్ కాన్ఫరెన్స్ నుంచి మొదలైంది. అప్పుడెప్పుడో 80లో అనుకుంటా, 80 కాన్ఫరెన్స్లో ఇందిరాగాంధీ ఓ స్పీచ్ ఇచ్చింది. ఏమందంటే పొల్యూషన్ ఎంత ప్రాబ్లమో పావర్టీ అంతకన్నా పెద్ద ప్రాబ్లం అని. కానీ ఆ రోజున ఈ రోజున India pollution compare to US pollution, US pollution చాలా ఎక్కువ. యుఎస్లో 3 మ్యాన్ ఐలాండ్ యాక్సిడెంట్ తర్వాత మీకు న్యూయార్క్ హడ్సన్ బేలో ఒక న్యూక్లియర్ ప్లాంట్ ఆపేయటం వలన అక్కడున్న యురేనియం లీచేట్ అవ్వటం వలన న్యూయార్క్ సిటీలో అండర్గ్రౌండ్ ఆక్విఫైర్స్ అన్ని దెబ్బతిన్నాయి. మీకు తెలుసా? మొత్తం దెబ్బతిన్నాయి. ఆ తర్వాత షేల్ గ్యాస్ కావాలి మాకు, షేల్ గ్యాస్ కావాలి అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ ఫిలడెల్ఫియాలో ఇక్కడ అక్కడ బోర్లు వేసి తవ్వేశారు.
అవును, మన దగ్గర కూడా జరిగినట్టుంది కదా సార్ ఏపీలో.
ఏదో ఒకటి రెండు సార్లు జరిగాయి. ఆ బోర్లు 1000 మీటర్లు బోర్లు వేసి తవ్వేసి షేల్ గ్యాస్ వస్తుంది కింద నుంచి అని పెట్టింది దాని పుణ్యం అని అక్కడ ఉన్న మధ్యలో ఉన్న ఆక్విఫైర్స్ మొత్తం నాశనం అయ్యాయి. ఎవడు సమస్యను సృష్టిస్తున్నాడు? ధనవంతుడు సమస్యను సృష్టిస్తున్నాడు. ధనవంతుడు తన యొక్క అత్యాశకి, తన యొక్క గ్రీడ్కి, తను చాలా సంపాదించుకోవాలనే అత్యాశకి నాశనం చేస్తున్నాడు పర్యావరణాన్ని. సో ఎవడు ఎవరిని ట్యాక్స్ వేయాలి? పేదవాడు ధనవంతుడిని ట్యాక్స్ వేయాలి. కానీ రివర్స్ అవుతుంది.
అవును.
ధనవంతుడు పేదవాడిని ట్యాక్స్ చేస్తూ ఉంటాడు. నీ మూలంగా మురికి వచ్చిందని అంటాడు, నువ్వు బతకటం వల్ల మురికి వచ్చిందని అంటాడు.
రైట్. అవును.
నేను చెబుతున్నా, మనిషి బతకటం వల్ల, జంతువు బతకటం వల్ల, మురికి వస్తే ఆ మురికి నుంచి నేను గ్యాస్ తయారు చేస్తా.
ఎస్ ఎస్
ఈ ధనవంతుడు ఎమిట్ చేసే గ్యాస్ గజ్లర్ ఉంటుంది, డీజిల్ బండి ఇంత ఎమిట్ చేస్తుంది, పెద్ద పెద్ద బళ్ళు ఉన్నాయి.
అవును అవును
దాన్ని ఎవడు పరిష్కారం చేయాలి? అది ఇనార్గానిక్ మెటీరియల్, ఎయిర్ పొల్యూషన్ చేస్తుంది.
అవును
ఢిల్లీలో ప్రయాణం చేయగలమా?
అవును
ఢిల్లీలో తిరగగలమా? బాంబేలో తిరగగలమా?
అవును.
హైదరాబాద్లో తిరగగలమా? అంటే ఎందుకని ఊళ్ళలోకి ప్రజలు వెళ్ళిపోతున్నారు అంటే ధనము పొల్యూషన్ పెంచుతుంది. ఎప్పుడైతే అధికారంలో ఉన్న ధనవంతులు పొల్యూషన్ పెంచుతున్నారో వాళ్ళు పొల్యూషన్ తగ్గిస్తారు, వాళ్ళు ఎన్విరాన్మెంట్ని రక్షిస్తారు అని కోరుకోవటము, ఆశించటము అత్యాశ అవుద్ది, దుర్మార్గం అవుద్ది, సాధ్యం కాదు.
రైట్
క్రిమినల్ని మంచోడు వాడి దగ్గర నుంచి వేదన నేర్చుకున్నట్టు ఉంటుంది.
right right. Thank you sir for information.
Thank you.
ఇది డాక్టర్ కృష్ణప్రసాద్ గారు చెప్తుంది. తక్కువ ఖర్చుతో మనం అంటే సింగపూర్ మోడల్ అనో లేకపోతే ఇంకొక మోడల్ అని పరిగెత్తకుండా మన దగ్గర ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకోవడం ద్వారా మన నదులను అతి తక్కువ ఖర్చుతో ఒక రెవెన్యూ మోడల్లో మనం డెవలప్ చేసుకోవచ్చు అని చెప్పి కూడా సూచిస్తూ ఉన్నారు డాక్టర్ కృష్ణప్రసాద్ గారు. వీరి సలహాలు సూచనలను ప్రభుత్వాలు పట్టించుకొని నదులను శుద్ధి చేయాలి అని చెప్పి ఆశిద్దాం.